ఏమైపోయే వాళ్ళమో యేసయ్యా రాకుంటే, మేము ఏ చీకట్లుందుమో నీవు వెలుగై రాకుంటే. చప్పట్లు కొడదాం, నన్ను ప్రోత్సహించండి, నేను మంచిగా పాడేటట్టు. ఏమైపోయే వాళ్ళమో యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. తరాల మా స్థితిగతులు మారక తల్లడిల్లు గద సకల జనము, తరాల మా స్థితిగతులు మారక తల్లడిల్లు గద సకల జనము. బ్రతుకు అపవాది విషకౌగిటపడి, బ్రతుకు అపవాది విషకౌగిటపడి, అరే నలిగిపోవు గద నేటి దినము. ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. ఒకనాడు మా స్థితిగతులు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి, అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు అర్పిద్దాం అనుకున్నాం. అడవులో అన్నలకు భోజనాలు పెట్టాం, వారితో కలిసి వెళ్ళిపోదాం అనుకున్నాం. దేవుడు మాకిచ్చినటువంటి ఆ రోషమును బట్టి ఈ పాటికి ఏ కాలగర్భంలో కలిసిపోదుమో. గన్ను పట్టాల్సిన మా చేతులకు దేవుడు బైబిల్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయనే మా జీవితంలో రాకపోతే, ఆయనే మన జీవితంలోకి రాకపోతే ఏమైపోయే వాళ్ళమో యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగున అనుభవించిన, అడుగు అడుగున అణువు అణువున అనుభవించిన బాధలు మరసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, ఆ అణువు అణువున అనుభవించిన బాధలు మరచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలతో, తన నెత్తుటి చుక్కల లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కల లక్షల అక్షరాలుగా మార్చాడు. సకల జాతి రక్షణ కోసం, సకల జాతి రక్షణ కోసం ప్రాణాలర్పించాడు. ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. తరాల మా స్థితిగతులు మారక, ఆ తరాల మా స్థితిగతులు మారక అర తల్లడిల్లు గల నేటి దినము. బ్రతుకు అపవాది విష కౌగిటపడి, బ్రతుకు అపవాది విష కౌగిటపడి ఆ నలిగిపోవు గద నేటి దినము. ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగైనకుంటే. చప్పట్లు లేవా నాకు? కొట్టండి. తెలుసుకొని తెలుపగరండి ఆయన తెగువా, గొంతెత్తి వినిపించగరండి మహనీయుని గాదా. ఆ తెలుసుకొని తెలుపగరండి ఆయన తెగువా, గొంతెత్తి వినిపించగరండి మహనీయుని గాదా. నిన్న నేడు రేపటి తరాల, నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత. తన రాజ్యమంత మన కొరకై సిద్ధపరచిన దూత. ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. తరాల మా స్థితిగతులు మారక తల్లడిల్లు గద సకల జనం, తరాల మా స్థితిగతులు మారక తల్లడిల్లు గద సకల జనం. బ్రతుకు అపవాది విషకౌగిటపడి నలిగిపోవు గద నేటి దినము. ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే. మన కోసం అపోస్తులు అంతా జీవితమును అంకితమిస్తే, మన కోసం అపోస్తులంతా జీవితమును అంకితమిస్తే, చీకటిలో నలిగే జాతులకు సువార్త మానక చెప్పే.
ఈ మధ్యలో మేము సేవా భారత్ డైరెక్టర్ అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పంచుకున్నప్పుడు నాకు చాలా బాధేసింది. చీకటిలో నలిగే జాతులకు సువార్త చెప్పడానికి ఎవరు వెళ్తారు? వెళ్ళిన వారి దగ్గరికి వెళ్ళడం, చెప్పిన వారికే చెప్పడం. కానీ మన అపోస్తులు ఏం చేశారో తెలుసా? మన కోసం అపోస్తులు అంతా జీవితము త్యాగము చేసే, చీకటిలో నలిగే జాతులకు సువార్తను మానక చెబితే. ప్రస్తుతం మనమెంత మన సొంత మార్గములోనే మత్తులమై నలుగుతూ ఉంటే, దైవరాజ్యములో ఉన్న వాళ్ళు దుఃఖముతోనే కుములుతున్నారు. లేవాలన్నా మనమంతా సువార్తను చాటాలన్నా, లేవాలన్నా మనమంతా సువార్తను చాటాలన్నా, చీకట్లో మగ్గుతున్న జాతుల దగ్గరికి వెళ్ళాలి అన్నా, చీకట్లో మగ్గుతున్న ఆ జాతుల దగ్గరికి వెళ్ళాలన్నా, ఏమైపోయే వాళ్ళము యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే, తరాల మా స్థితిగతులు మారక అర తల్లడిల్లు గల సకల జనము, తరాల మా స్థితిగతులు మారక తల్లడిల్లు గల సకల జనము, బ్రతుకు అపవాది విష కౌగిటపడి అరే నలిగిపోవు గల నేటి దినము, ఏమైపోయే వాళ్ళమో యేసయ్యా రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే, ఏ చీకట్లుందుమో తను వెలుగై రాకుంటే.